Jagtial నియోజకవర్గంలోని Jagtial అర్బన్, రూరల్, రాయికల్ మరియు సారంగాపూర్ మండల పోలీస్ స్టేషన్లో BRS నాయకులు Jagtial జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్ ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవితపై తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా BRS నాయకులు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న MLC కవిత మీద అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. మల్లన్న వ్యాఖ్యలు మహిళా సమాజాన్ని కించపరిచే విధంగా ఉన్నాయని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు కాపాడిన కల్వకుంట్ల కవిత బీసీల కోసం పోరాటం చేస్తే ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఇలాంటి నీచపు వ్యాఖ్యలు చేయడం యావత్ మహిళా సమాజాన్ని అవమానించడమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు, ఫ్యాక్స్ చైర్మన్లు, మాజీ ఎంసీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, BRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు వాడడం జరిగింది. దానిపైన మేము రూరల్ రూరల్ మండలం నుంచి ప్రతి ఒక్కరం వచ్చి మేము ఫిర్యాదు చేస్తున్నాం. ఈ ఫిర్యాదు.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. తీన్మార్ మల్లన్న వెంటనే, తీన్మార్ మల్లన్న వెంటనే.
ఈరోజు రూరల్ మండల్ అర్బన్ అందరం కలిసి ఈరోజు తీన్మార్ మల్లన్న మీద మేము యాక్షన్ తీసుకోవాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది.
అర్బన్ అధ్యక్షుడు
టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలతోటి మనస్తాపం కలిగిన మన కవితక్కకు బాధ అనిపించి మేము అందరం కలిసి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనికోసం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మల్లన్న, నువ్వు మా మాటలు మార్చుకో, నీ విధానం మార్చుకో. నువ్వు ఎమ్మెల్సీ అయినావు కానీ నీ విధానం మన సరిగా లేదు. నువ్వు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే ఎట్లా నీకు ఎట్లా ఓట్లు వేసిర్రో, నీ భాష ఏందో నీ మాట ఏందో అర్థం కాదు. నువ్వు మాట్లాడితే ఇదేం విధం మాట్లాడు, పల్లెటూరు భాషగా నేను క్యూ న్యూస్ పెట్టుకొని ప్రజలను బెదిరించుకుంటూ బ్లాక్మెయిల్ చేసుకుంటూ నువ్వు ఒక చీటరు, నువ్వు ఒక బ్లాక్మెయిల్, నువ్వు నువ్వు భూదందాలు అన్నీ చేసుకుంటూ ప్రజలు మోసం చేసుకుంటూ అందరిని బెదిరించుకుంటూ రాజకీయ నాయకులను బెదిరించుకుంటూ నువ్వు ఇట్లా పప్పం కలుపుకుంటూ ఇది మా పద్ధతి కాదు. మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. ఈ మాటలు విరమించుకొని క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఏదైతే మొన్న జరిగినటువంటి కవితక్క మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న ఆలియా చింతపండు నవీన్ ఏదైతే ఒక ప్రెస్ ముసుగులో మరి నువ్వు ఒక ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఆడవాళ్ళ మీద మాట్లాడవలసిన మాటలు, ఒక ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ, ఒక ఆడపడుచులకు ఒక గౌరవం తెచ్చినటువంటి కవితక్క గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా ఈరోజు Jagtial రూరల్ మండల అధ్యక్షులు, అర్బన్ మండల అధ్యక్షులు, మరి రూరల్ మండల ప్రజాప్రతినిధులు, అర్బన్ మండల ప్రజాప్రతినిధులు అందరం కలిసి కూడా ఈరోజు వారి మీద రూరల్ ఎస్ఐ గారికి కూడా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఒక ఆడపడుచు అని కూడా చూడకుండా, ఒక ఆడ ఆడ ఆడవాళ్ళని కూడా చూడకుండా ఒక ప్రజాప్రతినిధి నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు మరి వెంటనే డీజీపీ, రాష్ట్ర ప్రభుత్వం కూడా వారిపై చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి వారిని అసలే ఉపేక్షించేది లేదు. ఖబర్దార్, మీకు Jagtial నియోజకవర్గ పక్షాన మరి అందరి పక్షాన కూడా ఈరోజు చెప్తా ఉన్నాం. మళ్ళొకసారి ఇలాంటి రిపీట్ అయితే నిన్ను ఉంచుడు కూడా ఉంచనీయం. బీసీల మీద ఉన్న కమట ప్రేమ చూయిస్తూ నువ్వు చూయించు, నువ్వు చూయించేది ఒక దిక్కు అయితే మరి అదే బీసీలు కూడా నిన్ను కొట్టే పరిస్థితి వస్తుంది. మరి ఇట్లాంటి వాక్యాలు మళ్ళొకసారి చేస్తే సరికాదని కూడా మా Jagtial నియోజకవర్గ పక్షాన, అర్బన్ రూరల్ మండల ప్రజాప్రతినిధులు అందరి పక్షాన కూడా ఈరోజు వారిపై చర్యలు తీసుకోవాలని స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
తీన్మార్ మల్లన్న కవితక్క, నిజామాబాద్ ఎమ్మెల్సీ కవితక్క గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు ఫిర్యాదు చేయడం జరిగింది. తీన్మార్ మల్లి గారు మాటలను అదుపులో ఉంచుకొని ఒక ఆడబిడ్డ మీద అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని, ఇంకోసారి రిపీట్ కావద్దని హెచ్చరిస్తూ ఈరోజు రూరల్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
నమస్కారం. నిన్న తీన్మార్ మల్ల నిన్న మొన్న తీన్మార్ మల్లన్న చేసిన వాక్యాలు నిజంగా చెప్తున్నా, సమాజానికి సిగ్గుచేటు. మనిషికి మనిషి అన్నం తింటే అలాంటి మాటలు మాట్లాడాడు, గడ్డి తింటే అసలు అటువంటి మాటలు మాట్లాడితే తప్ప అన్నం తినడు అసలు మాటలు మాట్లాడాడు. ఏదే ఏదైతే మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో వెంటనే కవితకు క్షమాపణ చెప్పాలి. లేదంటే మేము Jagtial కాదు ఎక్కడ తిరగనీయం మిమ్మల్ని. ఖబర్దార్. జై తెలంగాణ, జై కవితక్క.